Hey guys, welcome back to my channel. This is Hyndavi Rao. ఈరోజైతే Westside వీడియోతో మీకు ముందుకు వచ్చేసాను. మొన్న నేను సేల్ ఉందని చెప్పేసి వీడియో చేశాను కదా. ఇప్పుడైతే లేటెస్ట్ ఆఫర్ ఏంటంటే బై 2 get 1. మీరు ఏదైనా రెండు తీసుకుంటే ఒకటి ఫ్రీ అనమాట. మీరు తీసుకునే ప్రైస్ రేంజెస్ కరెక్ట్గా ఉండేలా చూసుకోండి, లేకపోతే ఏది తక్కువ ఉంటే అది మీకు ఫ్రీ లాగా ఇచ్చేస్తారనమాట. సో ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకొని Westside లో shopping అయితే కంటిన్యూ చేసేయండి. నేనైతే ఇప్పుడు స్టార్టింగ్ కింద నుంచి పైకి వచ్చేసాను. ఇప్పుడు నేను వెళ్ళిన బ్రాంచ్ అయితే చందానగర్లో జిఎస్ఎం మాల్ పక్కనే ఉంటుందండి, చెక్ చేయండి. ఇక్కడ వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంది. అండ్ సైజెస్ మాత్రం చాలా వాటికి తక్కువ సైజెస్ ఉన్నాయి, లేకపోతే XXL size ఉన్నాయి, లేకపోతే XL, XS అలా XSS అలా ఉన్నాయి అన్నమాట. సో ఇలా ట్రై చేసి తీసుకోండి. కలెక్షన్ మాత్రం కొన్ని ఎం సైజ్ ఉన్నా సరే ఎల్ వాళ్ళకి XL వాళ్ళకి కూడా సరిపోయేలా ఉన్నాయి, అందుకని చెక్ చేసి తీసుకోమని చెప్తున్నాను. Westside లో ఎప్పుడైనా సరే బై 2 get 1 offer పెట్టినప్పుడు అసలు మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకి ఆఫర్ ఎలా అప్లై అవుతుందంటే, మీరు ఏవైనా 3 ఐటమ్స్ తీసుకుంటారు కదా బై 2 get 1 అంటే, సో ఏవైనా రెండు తీసుకుంటే ఒకటి ఫ్రీ. సో మీరు ఏం చేస్తారంటే ఒకటే ప్రైస్ రేంజ్లో ఉన్న 3ఇవి సెలెక్ట్ చేసేసుకోండి, అప్పుడు మనం బెనిఫిట్ అవుతాం, అది అనమాట లెక్క. సో అందుకనేసి మేమైతే ఏమేమి చూద్దామా అని చెప్పేసి అనుకుంటూ వచ్చేసాము. ఆల్రెడీ నేను క్రాకరీ యూనిట్ కానీ హోమ్కి సంబంధించి కలెక్షన్ అంతా షేర్ చేశాను. ఇక్కడ జెంట్స్ కలెక్షన్ ఉందండి, ఇవి కూడా వైడ్ రేంజ్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయండి. జెంట్స్కి అయితే మాత్రం ఆఫీస్ వేరు, పార్టీ వేరు కలెక్షన్ బాగున్నాయి. టీ షర్ట్స్ కూడా సూపర్గా ఉన్నాయి, ట్రై చేసేసేయండి. అండ్ బై 2 get 1లో క్రాకరీ యూనిట్ మాత్రం ప్రీవియస్ వీడియోలో నేను చూపించిన కలెక్షన్ కన్నా కొత్త కలెక్షన్ అయితే యాడ్ చేస్తారు. సో అవి చూపిస్తున్నాను. ఇలాంటి బౌలు గ్రీన్ కలర్ది మా పెద్దక్క తీసుకుందని చెప్పేసి లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఇది వైట్ కలరు, ఇది 299 ఉంది, అది 199 ఉంది కదా, సో అది అందుకని చూపించాను. ఇలాంటి చిన్న చిన్న బౌల్స్ కూడా బాగుంటాయి. ఇది 199 అండ్ 199లో ఏవైనా ఒక 3 తీసుకోండి, సో ఒకటి ఫ్రీ వస్తుంది అనమాట, అలా ఉంటుంది. ఇవన్నీ మోస్ట్లీ 199 ప్రైస్ రేంజెస్లోనే ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్నవి అనమాట. మనం డైనింగ్ టేబుల్ మీద ఆర్గనైజ్ చేసుకోవడానికి, కర్రీస్ సర్వ్ చేసుకోవడానికి మంచిగా ఉంటాయి, ట్రెండీగా అనమాట. అండ్ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు స్నాక్స్ కూడా ఇలా దీంట్లో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. సో పాష్గా నీట్గా అనిపిస్తుంది. ఇలాంటివన్నీ చాలా తక్కువలో ఉన్నప్పుడు ట్రై చేసేస్తే బెస్ట్ అనమాట. అండ్ ఇది మా పెద్దక్క తీసుకుంది లాస్ట్ టైం మేము అందరం వెళ్ళినప్పుడు. ఇది బాగుంది అని చెప్పేసి నేను కూడా తీసుకుందాం అనుకున్నాను. చూస్తే బై 2 get 1లో పెట్టుంది, కాకపోతే కొంచెం డ్యామేజ్ అయ్యింది. సో అది మీకు చూపిస్తున్నాను చూడండి. డ్యామేజ్ అయ్యి ఉన్నప్పుడు ఇంకా అవసరం లేదులే అని చెప్పేసి నేను తీసుకోవట్లేదు. జస్ట్ గమ్ వేసినా కూడా స్టిక్ అయిపోతుంది, తీసుకోవచ్చు, బట్ వద్దులని నేను తీసుకోలేదన్నమాట. అండ్ ఇది ప్యాస్ట్రో ప్యారిస్, ప్లాంట్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇంట్లో ప్లాంట్స్ పాటు బాగుంటుంది, హాల్స్లో అలా పెట్టుకోవడానికి మంచిగా అనిపించింది. అండ్ ఈ బాస్కెట్స్ న్యూగా యాడ్ చేశారనమాట. అంతకుముందు మేము వెళ్ళినప్పుడు ఇవి లేవు, ఇప్పుడు యాడ్ చేశారు, బాగున్నాయి కదా అని చెప్పి చూస్తున్నాను. ఇది 699 సంథింగ్ ఉంది ప్రైస్ రేంజ్. ఇవి బై 2 గెట్ 1 కాబట్టి మంచిగా అనిపించినాయి. ఇది మనం 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్లో కూడా ఇప్పుడు మంచిగా అందరూ బాగా యూజ్ చేస్తున్నారు కదా. కాకపోతే షోల్డర్కి ఉండట్లేదు ఎక్కువసేపు. వీటిలో వైడ్ రేంజ్ అయితే యాడ్ చేశారు. మీకు ఇలాంటివి కావాలనుకుంటే మాత్రం ఆర్గనైజర్స్ కానీ ఇట్లా కావాలనుకుంటే ఈ బ్రాంచ్కి విజిట్ అయిపోండి. చాలా స్టాక్ ఉంది కాబట్టి మీకు హ్యాపీగా యూజ్ అవుతాయి. మీకు 2-3 కావాలన్నా సరే డ్యామేజెస్ లేని చక్కగా చూసుకొని తీసుకోవడానికి బాగుంటాయి. సో అందుకని నాకైతే ఈ బ్రాంచ్ ఎందుకునో ఎప్పుడు వెళ్ళినా సరే ఫ్రెష్ ఫ్రెష్ కలెక్షన్ ఆఫర్స్లో కూడా యాడ్ చేస్తూ ఉంటారు. నాకు అందుకే బాగా నచ్చింది. అందుకే నేను ఈ స్టోర్నే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ అన్నీ ఉంటాయి, పిల్లోస్, పిల్లో కవర్స్, బ్లాంకెట్స్, అన్ని వెరైటీస్ ఉంటాయి అన్నమాట. సింగిల్ బ్లాంకెట్, డబుల్ బ్లాంకెట్స్ అన్నీ ఉంటాయి. ఇలాంటిది నేను లాస్ట్ టైం ఆఫర్స్ పెట్టినప్పుడు తీసుకున్నాను. లవ్ అని రాసి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి షైన్ అని రాసి ఉంది. ఇది కూడా 499 ఉంది. అప్పుడు మేము తీసుకున్నప్పుడు కూడా 499. బట్ ఇప్పుడు బై 2 గెట్ 1 ఆఫర్ ఉంది. సో ఎంకరేజ్ చేయండి. ఇలాంటి ఒక 2-3 పీసెస్ ఉన్నాయి. సో బాగుంటాయి, హాల్లో మనం పెట్టుకున్నప్పుడు సూపర్గా అనిపిస్తాయి. అండ్ ఇది ఆఫర్ లేదు, చూసాం కానీ దీనికి ఆఫర్ లేదు, లేకపోతే మా పెద్దక్క తీసేసుకునేది అనమాట. దాంట్లో మనం ఆనియన్స్, పొటాటోస్ అలా పెట్టుకోవడానికి, ఆర్గనైజ్ చేసుకోవడానికి కిచెన్లో ప్లాట్ఫామ్ మీద బాగుంటుంది. అండ్ ఇట్లాంటి crockery unit and centre table మీద పెట్టుకోవడానికి మంచి మంచి కలెక్షన్ ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా నేను కొన్ని కొన్ని చూపిస్తున్నాను వీడియోస్లో. అండ్ ఇవి వచ్చేసి పిల్లో కవర్స్. వీటిలో చాలా డిఫరెంట్ సైజెస్ ఉంటాయండి. మీకు ఎలాంటి సైజు కావాలంటే అలాంటి సైజు ఉంటాయి. సో మీకు ఎలాంటి సైజు కావాలో మీరు ముందుగానే నోట్ చేసేసుకోండి ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే, ఎందుకంటే ఇక్కడ ఆఫర్స్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే ఆలోచించే పని లేదు, సూపర్గా ఉంటాయి. మేము ఇప్పటికి కూడా ఇంట్లో ఇవే యూజ్ చేస్తాము, మా పెద్దక్క కూడా ఇవే యూజ్ చేస్తుంది. చాలా బాగుంటాయండి క్వాలిటీ మాత్రం. నేను యూజ్ చేసిన తర్వాత నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను. నేను ఇప్పుడు యూజ్ చేసేవే అవి ఎక్సలెంట్గా ఉంటుందండి. లుక్ వైజ్ అయితే చాలా గ్రాండియర్గా అనిపిస్తాయి అనమాట. నాకు సోఫా మీద వేసినప్పుడు రాగానే వావ్ ఇది ఎక్కడ తీసుకున్నావు అని అడుగుతారు ఎవరు వచ్చినా సరే, సూపర్ ఉంటాయి. అండ్ ఇవి సింగిల్ బ్లాంకెట్స్ అనమాట. ఇవి జస్ట్ 699 రూపీస్ సంథింగ్ ఉంది. ఇవి మనకి మళ్ళీ బై 2 గెట్ 1 అనమాట. సింగిల్ బ్లాంకెట్స్ అంటే ఇప్పుడు కిడ్స్ రూమ్లో చక్కగా హ్యాపీగా వేసేసేయచ్చు, దివాన్ సెట్స్ మీద వేసేయచ్చు, అండ్ కిడ్స్ కప్పుకోవడానికైనా బాగుంటుంది కదా. సో ఎంకరేజ్ చేసేసేయచ్చు. ఇలాంటి ఆఫర్స్లో తక్కువలో ఉన్నప్పుడు మనం తీసేసుకున్నాం అనుకోండి, అలా ఉంటాయి అన్నమాట యూజ్ చేసుకోవడానికి. అండ్ ఇంటికి ఎవరైనా వచ్చినా సరే వాళ్ళకి కూడా చక్కగా ఇచ్చేసేయడానికి ఎవరికి వాళ్ళకి భలేగా ఉంటుంది అనమాట. యూజ్ ఉంటాయి ఇట్లాంటి వాటి వల్ల. అండ్ ఆఫర్స్లో కూడా ఉన్నాయి కాబట్టి ఎక్సలెంట్ అనమాట. వీటిలో చాలా కలెక్షన్ ఉందండి, చూసేసేయండి. ఆల్మోస్ట్ చాలా వరకు స్టాక్ అయితే అయిపోయింది. బ్లాంకెట్స్ అయితే మోస్ట్లీ వెళ్ళిపోతాయి కదా, సో ఇంకా అది ఉన్నాయి మాత్రం చూపించాను. ఇవి రన్నర్స్ అనమాట, టేబుల్ రన్నర్స్ అండ్ బెడ్ రన్నర్స్గా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ ట్యాగ్ లేదు, అక్కడ అడుగుతున్నాం అనమాట. 699 రూపీస్ చెప్పారు అక్కడ అడిగితే.
సో ఇవేంటంటే బై 2 get 1 కాబట్టి బాగుంది చూద్దామని చెప్పేసి మా అక్కని పిలుస్తున్నా నేను, ఓపెన్ చేసి చూడు అని. ఇంకా కొన్ని కలెక్షన్ ఉన్నాయి, కాకపోతే చాలా లిమిటెడ్ ఉన్నాయి అన్నమాట. మాకు ఇప్పుడు చూపిస్తుంది ఇలాంటి 1 or 2 pieces ఉన్నాయి అంతే అనమాట. ఇవేంటంటే జూట్ క్వాలిటీ బాగున్నాయి, నేను ఇవే తీసుకుంటా అంటుంది మా అక్క. ఇదేమో నాకు వెల్వెట్ ఇది బాగుంది, కొంచెం కాంట్రాస్ట్గా ఉంటుంది కదా లైట్ కలర్ బ్లాంకెట్ వేసినప్పుడు అని నేను అంటున్నాను. సో బెడ్షీట్కి కాంట్రాస్ట్ చేస్తే బాగుంటుందని నేను ఆలోచిస్తాను. మా అక్కేమో టేబుల్స్కి రన్నర్గా వేద్దామని మా అక్క ఆలోచిస్తుంది. సో మా అక్క ఇలాంటి జూట్వే ట్రై చేస్తాను నేను అంటుంది. సో చూద్దాం. ఇంకా రాజు ఏమో చూద్దాం ఉండు, ఇంకా కలెక్షన్ చూసి బై 2 get 1 కాబట్టి అదే ప్రైస్ రేంజ్లో అసలు ఇంకోటి కూడా కావాలి కదా అంటున్నాడు. సో ఇంకైతే కిడ్స్కి కూడా కలెక్షన్ బాగుంటుంది, ఫుట్వేర్ ఉంటుంది అండ్ షర్ట్స్ కూడా సూపర్గా ఉన్నాయి. జట్లకు కూడా తీసుకున్నాము, షర్ట్స్ చాలా బాగున్నాయి. అండ్ మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట, అప్పుడు బాగుంది కదా అనేసి. ఇప్పుడు ఆఫర్స్లో అయితే ఆ కలెక్షన్ కూడా లేదు, జట్లు ఆ కలెక్షన్స్ అయిపోయినాయి, అందుకే తీసుకోలేదనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా వెస్ట్రన్ వేర్ కలెక్షన్ కింద వచ్చేసి అదంతా కలెక్షన్ అయిపోయింది. ఇంకొకటి 699లో దొరకలేదని చెప్పేసి ఇంకా జుడియోకి వచ్చేసాము. జుడియోకి రాగానే మాకు sling bag something sling bag లాగా కూడా వేసుకోవచ్చు అండ్ హ్యాండీగా పట్టుకోవచ్చు. ఇది బాగుంది, 499 ఇది తీసుకుంటా అంటుంది. బట్ మా అక్క ఏంటంటే ఆ స్లింగ్ బ్యాగ్ లాగా ఉండే అది చూడలేదన్నమాట. నేను చూపించిన తర్వాత అబ్బా స్లింగ్ బ్యాగ్లా ఉంటే నాకు చాలా అర్థమైపోతుంది, నాకు వద్దంటుంది. కానీ చూడడానికి బాగుంది, క్వాలిటీ బాగుంది అండ్ యూసేజ్ కూడా ఎక్కువ ఉంటుంది, అందుకే నేను చూపిస్తున్నాను ఇక్కడ. ఇది రెడ్ చూపిస్తుంటే ఇలా ఉంటే నాకు వద్దు, దీనివల్ల స్టోరేజ్ ప్రాబ్లం వస్తుంది, లోపల వేసినా కూడా నాకు అడ్డమైపోతుంది, ఇది రిమూవ్ చేసుకుంటేనే నేను తీసుకుంటా అంటుంది. అది రిమూవబుల్ లేదనమాట. నేను Zudio కి వెళ్తే అసలు మోస్ట్లీ నేను కలెక్షన్ చూసుకోవడమే సరిపోతుంది అనమాట. ఈ బ్రాంచ్ వచ్చేసి చందానగర్లో ఉంటుందండి. బ్రాంచ్ విజిట్ చేయండి, కలెక్షన్ చాలా వైడ్ రేంజ్ ఉంది అండ్ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నాకు టైం లేదు, నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూసేస్తున్నాను అనమాట. అలా ర్యాండమ్గా చూసేసుకుంటున్నాను కానీ చక్కగా నీట్గా వెళ్ళి చూసుకోవడానికి టైం లేదు. ఇప్పుడు నేను ఒక స్పెషల్ అకేషన్కి వెళ్ళాలి, అందుకనేసి హడావిడి హడావిడిగా ఉన్నా నేను. సో నాకు పై పైన కనిపించిన కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ జీన్ కూడా చాలా రిలాక్స్డ్ ఫిట్ జీను, జస్ట్ 499కి ఉంది. సో సైజ్ కూడా ఉంది. నాకు అసలు అర్థం కాలేదు అప్పుడు. ఈ షర్ట్ కూడా చాలా బాగుంది, జస్ట్ 499, సూపర్ కలెక్షన్ ఉంది. నాకు ఇది కూడా నచ్చింది. ఇది జాకెట్ లాగా కూడా ట్రై చేయొచ్చు, టాప్ లాగా ట్రై చేయొచ్చు. ఇది కూడా 499. సో నెక్స్ట్ వెళ్ళి తీసుకుంటాను నేను, ఇవన్నీ ట్రై చేసి కూడా వీడియో చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇలాంటి చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి మన ఛానల్లో. ఆల్రెడీ Zudio సేల్కి సంబంధించి వీడియోస్ పెట్టాను, చెక్ చేయండి. Westside లో కలెక్షన్ కూడా ఆఫర్స్ అప్పుడు సేల్లో వీడియో చేశాను, అది కూడా ఒకసారి చెక్ చేయండి, మీకు ఒక ఐడియా వచ్చింది. మన ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ కూడా దొరుకుతుంది, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. లాస్ట్ టైం ఆఫర్ పెట్టినప్పుడు చెప్పాను, ఇప్పుడు బై 2 get 1 కూడా పెట్టారనమాట Westside లో. అండ్ ఇప్పుడు Zudio లో ఈ డ్రెస్ చాలా బాగుంది. నేను అంతకుముందు GSM mall వెళ్ళినప్పుడు దీంట్లోనే బ్లూ కలర్ తీసుకున్నాను. సో అందుకనేసి ఇంకా ట్రై చేయలేదన్నమాట. అందులో ఉన్న హరాబరీగా ఉన్నా నేను. సో అందుకనేసి మీకైతే ఫాస్ట్గా షేర్ చేస్తున్నాను. ఇది జస్ట్ ఫర్ 499 ఆసమ్ అనిపించింది నాకు ఈ డ్రెస్, సూపర్గా ఉంది. అండ్ ఈ జాకెట్ కూడా జస్ట్ ఫర్ 499 అదిరిపోయింది కలెక్షన్ అయితే. ఆఫర్స్ అసలు మిస్ చేసుకోవద్దు. ఇదే అనమాట ఈ రోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye, see you, take care.